హలో అండి అందరికీ. చూడండి, ఈరోజైతే నేను చికెన్ ఫ్రై చేస్తున్నాను. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను, ఫ్రెష్గా కడిగి పెట్టాను. అలాగే కరివేపాకు, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు కట్ చేసి పెట్టాను. కొత్తిమీర, పుదీనా కూడా కట్ చేసి పెట్టేశాను. ఇప్పుడు చికెన్లో మిర్చి పౌడర్ వేస్తున్నాను. 3 స్పూన్ల మిర్చి పౌడర్ వేస్తున్నాను టేబుల్ స్పూన్తో. 1 స్పూను సాల్ట్ వేస్తున్నాను టేబుల్ స్పూన్తో. అలాగే చిన్న స్పూన్తో పసుపు వేస్తున్నాను. అలాగే 1 చెంచా గరం మసాలా వేస్తున్నాను. 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత పెరుగు తీసుకున్నాను. టీ స్పూన్తో 3 స్పూన్ల పెరుగు వేస్తున్నాను. వేసిన తర్వాత మసాలాలు అన్నీ మంచిగా చికెన్కు పట్టేలాగా కలిపి పక్కకు పెట్టేయాలి. ఇప్పుడైతే మసాలా దినుసులు తీసుకున్నాను, బగారా మసాలా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టాను. ఇప్పుడైతే చికెన్ రెడీ అయిందండి. తినడానికైనా చూడడానికైనా చాలా కలర్ఫుల్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది. ఇప్పుడైతే చికెన్ ఫ్రై రెడీ అయిందండి. చికెన్ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో సబ్స్క్రైబ్ చేయండి. నాకు సబ్స్క్రైబర్స్ కూడా తక్కువగా ఉన్నారు. సెకండ్ పార్ట్లో ఫుల్ వీడియో పెట్టానండి, చికెన్ ఫ్రై ఎలా చేయడం ఒక చుక్క ఆయిల్ లేకుండా. సబ్స్క్రైబర్ చేసుకున్న వాళ్ళందరికీ thanks చెప్తున్నాను. అందరికీ చికెన్ అంటే ఎంతో ఇష్టం అండి. ఫ్యాట్ పెరుగుతామని చికెన్ తినలేక ఊరుకుంటున్నాము. అప్పటికప్పుడు నోటికి రుచిగా వండుకొని తినే ఈ చికెన్ని ఒక్క చుక్క నూనె లేకుండా ఎలా వండాలో ఇలా ట్రై చేయండి. ఆరోగ్యానికి ఆరోగ్యము, మనకు నోటికి రుచినిచ్చే బలాన్నిచ్చే చికెన్ ఫ్రై.